ఆగ్నేయ బంగాళాఖాతం అండమాన్ సముద్రంలో అయితే అల్పపీడన ద్రోణి కొనసాగుతుందని చెప్తున్న వాతావరణ కేంద్రం. అయితే ఈ నేపథ్యంలో నిన్న మొన్నటి వరకు కూడా శ్రీకాకుళం జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కుండపోత వర్షం అయితే పడింది. అయితే ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న ఆ ప్రాంత ప్రజలకైతే మళ్ళీ ఇది ఒక వాతావరణ హెచ్చరికలైనా చెప్పొచ్చు. అయితే మనం ప్రస్తుతానికి నాగావళి వద్ద తీరం వద్ద ఉన్నాం చూడొచ్చు. నాగావళి ఏ విధంగా ఉధృతంగా ప్రవహిస్తుందో మనం విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ నాగావళి ఉధృతంగా ప్రవహిస్తుందనే చెప్పుకోవచ్చు. దాదాపుగా పైనున్న ఒరిస్సాలో కుండపోత వర్షం కురుతున్న నేపథ్యంలో ఇక్కడ దాదాపుగా ఎన్నడూ లేని విధంగా ఈ ఏట్లో నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న అన్ని మండలాలు కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ అయితే ఖాళీ చేయించే ప్రయత్నాలు అయితే చేశారని చెప్పొచ్చు. అయితే దాదాపుగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్న శ్రీకాకుళం దాదాపుగా ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని మండలాలు కూడా ఇప్పటికే సురక్షిత ప్రాంతాలు తెరిచి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే దాదాపుగా వర్షపాతం కాబట్టి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఎక్కువగా మెడికల్ క్యాంపులు కూడా ఆ యొక్క గ్రామాల్లో ఏర్పాటు చేశారు. అయితే ఈ నేపథ్యంలో 5, 6 తేదీల్లో శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా మళ్ళీ ఈ వర్షపాతం నమోదు వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో మళ్ళీ తుఫాన్ అనేసరికి ఒక్కసారిగా గుండు గుబళ్ళు అనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే దాదాపుగా రైతాంగం అయితే ఎక్కువగా రైతాంగం పైన నష్టపోయే పరిస్థితి అయితే కనిపించింది. ఎందుకంటే ఖరీఫ్ సీజన్లో దాదాపు వరి అయితే 1,75,000 ఎకరాలు అయితే వరి ఇప్పటికే సాగు చేశారు. ఈ సాగు అంతా కూడా ఏట్లో పూర్తిగా కొంతమేరకు అయితే కొట్టుకుపోయే పరిస్థితి కూడా కనిపించింది. అయితే శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా మూడు నదులు ప్రధానంగా ప్రవహిస్తున్నాయి. ఒక పక్క బౌద్ధ, మరో పక్క నాగావళి, మరియు వంశధార. ఈ నదులన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి అయితే మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. అయితే ఇంకో పక్క రాగల మరొక 5, 6 తేదీల్లో భారీ వర్షాలు ఉంటాయని ఇప్పటికే వాతావరణ కేంద్రం తెలిపిన నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో అయితే అప్రమత్తమయ్యే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మొన్న పోయే వర్షం అయితే కళింగపట్నం తీరం వద్ద అయితే తీరం దాటింది. కానీ ఎక్కువగా శ్రీకాకుళంకి అయితే ముంపు ప్రాంతం అయితే అయ్యే పరిస్థితి లేదు. అయితే దాదాపుగా దీని నష్టమంతా కూడా విజయవాడ, గుంటూరు, ప్రకాశం జిల్లాలో అయితే ఎక్కువగా దీని నష్టం అయితే కలిగిందని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే దానిపైన సహాయక బృందాలు కూడా ఇప్పటికే అక్కడ చేరుకొని ఆహార పొట్లాలు, అదేవిధంగా మెడికల్ క్యాంపు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మళ్ళీ వాతావరణంలోన మళ్ళీ హెచ్చరికలు అయితే ఒక్కసారిగా రైతాంగం అదే కదా జిల్లా వంత ప్రజలు కూడా నడ్డి విరిచే పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇదే కొంత తాజా పరిస్థితి. ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, Srikakulam.